అందరికీ 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని దాన్ని చిన్న చుక్కతో హైకోర్టులో దాన్ని ఆపడం జరిగింది. హైకోర్టులో వాదించే లాయర్ కానీ జడ్జి కానీ అందరూ రెడ్డిలే ఉండి దానికి రిటర్న్ కంప్లైంట్ చేసింది కూడా రెడ్డి వాళ్ళే ఉండి ఈ యొక్క బీసీలను అణగదొక్కడానికి చూస్తున్నారు. కాబట్టి బీసీలందరము ఏకమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ బీసీలంతా ఒక్కతాటిపైకి వచ్చి అందరూ ఒకే విధంగా జేఏసీ ఏర్పాటు చేసుకొని మొత్తం జవహర్ నగర్ అంతా ఏకం చేసి జవహర్ నగర్తో పాటు రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ ఆర్ కృష్ణయ్యకు మద్దతిస్తూ బీసీలందరం ఒక్కతాటిపైకి వచ్చి ఈ బీసీ ఉద్యమాన్ని కొనసాగిస్తామని, ఈ బీసీ డిక్లరేషన్ అతి తొందరలో డిక్లేర్ చేసి ఈ రాబో ఎలక్షన్లలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుకుంటూ జై బీసీ.
బీసీ రాష్ట్ర నాయకుడు ఆర్ కృష్ణ జేఏసీ సంఘాల ఆదేశాల మేరకు రాష్ట్ర బంద్ ప్రకటించిన సందర్భంలో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మేము అన్ని జేఏసీ సంఘాలు, కుల సంఘాలు అందరం కలిసి మా యొక్క వాటా ఎంత, మేమెంత, మా వాటా అంతా మాకు కావాల్సిందే, దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం కొనసాగిస్తున్నాం.
గవర్నమెంట్ ఏదైతే ఫస్ట్ ప్రకటించిందో 42% రిజర్వేషన్ బీసీలకు కేటాయిస్తాము, రాజకీయ పరంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి హామీ ఇచ్చి తర్వాత మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో కేసు వేయించి దానివల్ల బీసీలందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి మా బీసీ నాయకులందరం కలిసి ఒకటై జవహర్ నగర్లో ఇవాళ ర్యాలీ చేస్తున్నాము. కాబట్టి ఇవాళ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతుంది ఏంటంటే ఇవాళ బీసీలందరూ రాజకీయ పరంగా కానీ ఇంకా ఏ పరంగానైనా సరే ముందుకు పోవాలంటే మాకు 42% రిజర్వేషన్ కావాలి. కాబట్టి ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో మేము బీసీ నాయకులం అందరం ఏకమైనాము. జై బీసీ
కోరుకుంటూ మా బీసీ సంఘాలన్నీ మా ఆర్ కృష్ణయ్య గారు పిలుపు మేరకు మేమందరము ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇట్లా ఇంకా జవహర్ నగర్ నుంచి ధర్నా కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఇట్లాంటి మా బీసీ రిజర్వేషన్ చేయకపోతే ఇంకా ముందు ముందు చాలా ధర్నాలు చేయడానికి ముందు మా బీసీ సంఘాలన్నీ అనుకూలంగా ఉన్నాయని కోరుకుంటూ
జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడింది. కాబట్టి ఈ జవహర్ నగర్ నుంచి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఈ రోజు ధర్నాకు దిగడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వము 42% రిజర్వేషన్ కోరి మన హైకోర్టులో ఇది ఒక చిన్న రిమార్క్ తోటి ఆపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమస్యను ప్రతి ఒక్క ఉద్యమకారుల లెక్క జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి మనము 42% వచ్చే విధంగా మనం పోరాడి మొత్తం ఢిల్లీ మన పార్లమెంట్లో ఢిల్లీ మన మోడీ తప్పనిసరిగా ఆ జీవో తీసుకొచ్చి పార్లమెంట్లో దీన్ని అమలు చేసి స్థానిక సంస్థ ఎన్నికలో తప్పనిసరిగా మనకు 42% ఇవ్వాలని ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆర్కిస్ట్రా ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరము ముందుండి మేము మరొక 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు ప్రతి ఒక్కరు కొట్లాడి ఈ యొక్క విధి విధానాలను మనం కూడా జవహర్ నగర్లో 42 మన బీసీలు అందరం కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా వేసుకొని దీనికి ఒక ప్రతినిధిగా మనము ఇక్కడ నుంచి చెన్నపురం వరకు ప్రతి కాలనీ నుంచి ఒక ఇద్దరిని తీసుకొని ఈ యొక్క కమిటీని వెళ్ళవెళ్ళ మనం కొనసాగించు మన కృష్ణాలకు మద్దతు తీసుకొని కృష్ణాలకు మద్దతు ఇచ్చేసి అదేవిధంగా మనము ప్రతి ఒక్క ఒక లీడర్గా తయారై ఈ యొక్క జేఏసీ కమిటీగా ఉద్యమం తెలంగాణ ఉద్యమం ఎట్లా పోరాడమో అదేవిధంగా ఈ యొక్క ఉద్యమం కూడా అందరూ పోరాడి 40% తీసుకొని స్థానిక ఎలక్షన్లలో మన అందరూ కొనసాగాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసం ముగిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో 60% ఉన్నప్పటికీ బీసీలకు 70-75 ఏళ్ల నుంచి ఈ రోజు వరకు కూడా అన్యాయం జరుగుతూ వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఉన్నారో బీసీలకు ఒక ఓసీ 10% ఉన్న రెడ్లు మాత్రమే, దొరలు మాత్రమే, రావులు మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రంలో కింది స్థాయి నుంచి వార్డు మెంబర్ నుంచి మొత్తం ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీ దాకా వాళ్ళు ఆధిపత్యం వహిస్తున్నటువంటి సందర్భంలో మేము ఇప్పటికీ ఆలోచించి ఆలోచించి ఇప్పటికైనా బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఏకమై ఏదైతే ప్రభుత్వం 42% అమలు చేయాలని మన అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించిందో, మోడీ గారి ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో వెంటనే దాన్ని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి రాజ్యసభకు పంపించి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసి మా బీసీలకు న్యాయం జరిగేటట్టు చేయాలని చెప్పి మేము తెలంగాణ రాష్ట్రం నుంచి అనేక మంది బీసీ వర్గాల నుంచి మేము ఈరోజు కోరుతున్నాం. మేము నష్టపోయినాం, రాబోయే కాలంలో మా పిల్లలు కూడా నష్టపోతారని మేము ఈరోజైనా సరే మేము ఇన్ని రోజులు బానిస బతుకు బతికినాం. ఏదైతే అన్నలు వచ్చారో, నక్సలైట్లు వచ్చారో తెలంగాణ రాష్ట్రంలో కొంతవరకు విద్యావంతులయ్యారు, తెలివి కళ్ళు అయ్యారు, రాజకీయంగా ఎదిగిరు. అయినా దొరలు గడీలు వదిలిపెట్టి ఏదైతే హైదరాబాద్ నగరంలో చేరిండ్రో మళ్ళీ కూడా వాళ్ళ ఆధిపత్యం నడుస్తుంది. మన బీసీలకు ఇప్పుడైనా సరే చీమునెత్తురు ఉన్నది. మనకు చీమునెత్తురు తెచ్చుకొని సంఘాలు ఏర్పాటు చేసుకొని ఐక్యత వేదికలు తయారు చేసుకొని మనం బీసీలము ఐక్యత కావాలి. ఏదైతే 42% ఉందో వాస్తవంగా చెప్పాలంటే 42% కూడా తక్కువనే, మనకు 51% మన బీసీలకు రావాలి. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రంలో వాళ్ళు వీధి విధానం తయారు చేసి 42% ఇచ్చారు. దాన్ని అమలు చేసేందుకు కూడా ఇక్కడి నుంచి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో లేదు. అదే క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో చిత్తశుద్ధితోటి ఈ 42% అయినా సరే మాకు బీసీలకు పార్లమెంట్లో బిల్లు పెట్టి అమలు చేసి రాష్ట్రపతి ముద్ర వేసి కింది నుంచి వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు అసెంబ్లీ వరకు మాకు బీసీలకు న్యాయం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జై జై.